ఆర్ఎస్పి పార్టీలో చేశాను అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేశాను కానీ పార్టీలో వర్క్ చేశాను కానీ నాయకులు ఎవరు సరిగా లేరని వెళ్ళిపోయి నేను ఒక జర్నలిజ్గా రిపోర్టర్ కావాలని ఆశతోటి నేను రిపోర్టర్గా జాయిన్ అయినాను నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని నేను క్రెయిన్లో ఉంటాను అవునండి నాకు సొంత ఇల్లు లేదు ఒక ఇంచ్ భూమి కూడా లేదు నాకు సొంత ఇల్లు కూడా లేదు నా తల్లి తండ్రి కూడా కిరాయింట్లో ఉన్నారు ఎన్నోసారి మేము దరఖాస్తులు పెట్టుకున్నాం ఇళ్ళ గురించి ఏ నాయకులు మాకు అలాట్మెంట్ చేయలేదు ఏ కలెక్టర్ కూడా మాకు ఇల్లు కానీ ఏ భూమి కానీ అలాట్మెంట్ చేయలేదు ఎందుకంటే నేను కిరాయింట్లో ఉండి నేను ఒక అనాథ పిల్లలకు చేస్తాను నేను నా భార్య నా భార్య పని చేస్తుందండి ఆ పని చేసింది జమ చేసి మేము అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తాను కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను ఇళ్ళలో మంది ఆడపిల్లలు ఉంటారండి వాళ్ళకు మ్యారేజ్ కాదు తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు అసంటలకు మేము మ్యారేజ్ కూడా చేయించాను నేను సత్యంత వరకు ప్రజాసేవ ప్రజా ప్రజాసేవకు చేస్తూనే ఉంటాను నా గురించి ఎప్పుడు నేను ఏమి ఆలోచించాను ఎందుకంటే నేను కిరాయింట్లో ఉంటాను నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను పేదరికమైనది నాకు బాగా తెలుసు కనుకనే అందుకే ప్రజలకు అండగా ఉంటాను నేను కష్టపడేదంతా పేద ప్రజలకు తినిపిస్తాను ఎవరైతే ఉపాసం ఉంటారో వాళ్ళకి అన్నం తినిపిస్తానో తప్పకుండా అనాథ పిల్లలకు నేను హెల్ప్ చేస్తాను కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను ఎందుకంటే నా భార్య పని చేసింది కూలి పని చేస్తుంది కదా నా భార్య కూలి పని చేసింది నెల నెలకి జమ చేసి నేను అనాథ పిల్లలకు మేము హెల్ప్ చేస్తానండి సంగారెడ్డి జిల్లాలో ఏ రిపోర్టర్ చేయని పని నేను చేస్తున్నాను ఎందుకంటే పేదవాళ్ళు మనసుతోటి ఆశీర్వాదిస్తారు ఆశీర్వాదతో మంచిగా ఉంటాం ఎందుకంటే ఏ కలెక్టర్ అయినా కానీ పేదవాళ్లకు న్యాయం చెయ్యరు ఎందుకంటే చూడండి నాకు ఇల్లు అలాట్మెంట్ చెయ్యాలని ఇగో చీఫ్ సెక్రటరీ గారు నాకు ఒక లెటర్ జారీ చేశారు అయినా కానీ ఏ కలెక్టర్ నాకు ఇల్లు అలాట్మెంట్ చేయలేదండి అవునండి ఏ కలెక్టర్ నాకు అలాట్మెంట్ చేయలేదు ఉన్నవానికి అలాట్మెంట్ చేస్తారండి లేని వారికి అలాట్మెంట్ చేయరండి అవునండి నేను ఒక పేదవాని ఉండి కిరే కిరాయి ఇంట్లో ఉండి ఒక ప్రజాసేవకు చేస్తున్నానంటే ఎవరైనా చేసిర్రా ఎవరైనా ఎమ్మెల్యే కానీ హెల్ప్ చేస్తున్నారా పేదవాళ్ళకు ఎంపీలు ఎంపీలు హెల్ప్ చేస్తున్నారా మరి ఏ జిల్లా కలెక్టర్ కూడా పేదవాళ్ళకు పనులు చేస్తున్నారా చేస్తలేరు ఎందుకు చేస్తలేరు వాళ్ళ లాభాన్ని గురించి చేసుకుంటున్నారు పేదవాళ్ళకు మాత్రం పనులు చెయ్యరు ఎందుకంటే వీళ్ళు మోసార్చేస్తారన్నట్టు చూడండి మీకు అన్ని ఆధారాలు నేను చూపిస్తున్నాను నీకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా పేరు హైడ్ చేసి నాకు ఇల్లు ఇవ్వాలి అని నేను నాకు హక్కు ఉంది అని చెప్పి కూడా లెటర్ రాశారు కానీ నాకు ఇంతవరకు ఎవరు ఇల్లు అలాట్మెంట్ చేయలేదు నా తండ్రి తండ్రి కిరైతోటే ఉన్నారు నేను కిరైతోటే ఉన్నాను నేను ఒక పేద కుటుంబాలు అడుగుతాను నేను నా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని నేను ఇల్లు నడిపిస్తుంటున్నాను నా భార్య కూలి పని చేస్తుంది నా భార్య కూలి పని చేసిన పైసలని జమ చేసి నెలకు ఈ పేదవాళ్ళకు పనిచేస్తాను ఎందుకంటే ఇది చూడండి గవర్నర్ ఇంతకుముందున్న గవర్నర్ తమిళసా మేడం కూడా ఇగో ఒక లెటర్ జారీ చేశారు నాకు హక్కు ఉంది నాకు ఇవ్వాలి అని ఇల్లు ఇగో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ జారీ చేశారు అయినా కానీ నాకు ఎవరు ఇల్లు ఎలాంటి చెయ్యలేదు నాకు చెయ్యకుండా ఏం పర్వాలేదండి నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ఒక మంచి పని చేస్తాను నేను చచ్చిపోయేటప్పుడు ఏమి ఒక మంచిది చెడ్డది నేను తీసుకుపోతానండి ఎందుకంటే పేదవాళ్ళకు సాయం చేయాలని నేను ఏమంటారంటే కలెక్టర్ వాళ్ళు అంటారు గవర్నమెంట్ అధికారులు వాళ్ళు అందరు చెప్తారు పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తారు మేము పేదవాళ్ళకు ఆదుకుంటున్నాము పేదవాళ్ళకు మేము సాయం చేస్తున్నాము అని చెప్తారు కదా అబ్బాదాలు చెప్తారండి ఎవరు సాయం చేయరండి ఎందుకంటే ఇల్లు ఉన్నవానికి ఇల్లు ఇచ్చారండి లేనివానికి అసలు ఇల్లు ఇవ్వరు ఇప్పుడు నేను సారి దరఖాస్తులు పెట్టుకున్నాను కదా మరి ఎందుకు అలాట్మెంట్ చెయ్యలేదు అంటే వీళ్ళు చెయ్యరు పేదవాళ్ళకు చెయ్యరు ఎవరైతే డబ్బులు ఇస్తారు ఎవరైతే లంచాలు ఇస్తారో వాళ్ళకు అలాట్మెంట్ చేస్తారండి నేను అందరికీ ఏమంటున్నాను అంటే తెలంగాణలో ఉన్న ప్రజలకు అక్క చెల్లలకు ఏం తెలియజేస్తున్నానంటే అనాథ పిల్లలకు ఆదుకోవాలి అనాథ పిల్లలకు సాయం చేయాలి కుంటి వాళ్లకు సాయం చేయాలి గుడ్డి వాళ్ళకు సాయం చేయాలి హోల్డ్ ఉంటారు కదా డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ముసలుళ్ళు భర్తలు లేని వాళ్ళు వాళ్ళకు సాయం చేయాలి ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు పేద కుటుంబాలు ఉంటారు కదా వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయిలకు మ్యారేజ్ చేయలేకపోతున్నారండి కట్నం ఇయ్యలేకపోతున్నారు ఆ కట్నం ఇయ్యక తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అది మనం ఆపాలి అసుండలకు మ్యారేజ్ చేపియాలి నేను చేపిస్తున్నానండి ఎందుకంటే నేను ఇప్పుడు ఇరవై మందికి నేను మ్యారేజ్ చేయించాను ఎక్కడెక్కడే చేయించాను అన్ని ఆధారాలు ఉన్నాయి నేను కొంతమందికి కుట్టు మిషన్లు ఇప్పించాను నేను బ్యాంకు నుంచి చిన్న చిన్న వ్యాపారం చేసుకున్నందుకు ఎస్బీఐ బ్రాంచ్ నుంచి లక్ష రూపాయలు యాభై రూపాయలు లోన్లు కూడా ఇప్పించాను నేను ఆ లేడీస్ని కుట్టు మిషన్ కూడా ఇప్పించాను చాలా దగ్గర నేను రోడ్లు వేయించాను నేను మంచి పని చేపి చేస్తున్నానండి అంటే నేను ఒక ప్రజాసేవ కొన్ని ప్రజా నాయకుని అని ప్రజలు చెప్తున్నారు నేను కాదు ఎందుకంటే నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ప్రజలకు సేవలు చేస్తాను ప్రజల గురించే నేను పుట్టాను ప్రజల గురించే నేను న్యాయము కోసము వాళ్ళ అండగా నిలబడతాను నేను నా ప్రాణాలకు భయపడను ఎంతోమంది నాకు చెయ్యొద్దు పని అని నాకు ఎంతోమంది బెదిరించారు టార్చర్ చేశారు నేను మంచి పనులు చెయ్యొద్దని ఎంతోమంది భానుసులు కాదు నేను చాంద్రపాష నేను ఎవరికి భానుసులు కాను ఆరు నాకు ఎవరు టార్చర్ చేసినాక నేను భయపడను నేను ప్రాణాలకు తెగించి నేను రోడ్డు మీద వెళ్తాను ఎందుకంటే నా ప్రాణాలకు నేను అసలు నాకు నమ్మకం లేదు నేను ఇంటికి తిరిగి వెళ్తానో లేదో నాకు నమ్మకమో లేదు అందుకే నేను న్యాయం కోసం పోరాటాన్ని చేస్తాను కదా హక్కుల గురించి మాట్లాడతాను కదా హక్కుల గురించి మాట్లాడు తప్ప న్యాయం కోసం పోరాడు తప్ప అని నేను తెలంగాణ ఉన్న ప్రజలకు అడుగుతున్నాను ఎందుకంటే పేదరికమైంది నాకు బాగా తెలుసు కనుకనే అందుకే పేద ప్రజలకు సపోర్ట్ చేయాలి కనుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను పొలిటికల్ పార్టీలకు కూడా ఇన్స్పిటేషను అందుకే నేను ఎందుకంటే ఎవరు చెయ్యని పని నేను చేస్తున్నాను నేను వాస్తవాన్ని చేస్తున్నాను ఇప్పుడు నగర్లో రోడ్ ఇప్పించాను కుట్టి మిషన్ ఇప్పించాను నగర్లో నేను అక్కడ వారి బ్యాంకు నుంచి చిన్న చిన్న రుణ మంజూరు చే చేపించాను బ్యాంకు నుంచి కూడా నేను కొంతమంది పెనులు కూడా చెప్పించాను నేను చేసేది తప్ప మంచిదా అది అందరికీ తెలుసు అది అంటే నాయకులకు నచ్చతలేదు ఇది నేను చేసేది జిల్లా అధికార వాళ్ళకు కలెక్టర్లకు జైన్ కలెక్టర్లకు ఆడియో వాళ్ళకు తైసిల్దాలకాలకు నచ్చతలేదు నేను చేసే పనులు కానీ ఎందుకంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుక వాళ్ళకు నచ్చత లేదు అమ్మ చాందుపాష ప్రజా సేవకుడు ప్రజానాయకుడు ప్రజల గురించి పుట్టాడు ప్రజల గురించి అండగా ఉంటాడు ప్రజల గురించి ప్రాణాలు కూడా ఇస్తాడు అమ్మ చాంపాష ఎవరికి భయపడదు ఎందుకంటే వీళ్ళు మోసాలు చేస్తున్నారు అధిక అధికార వాళ్ళు మేము పేదవాళ్ళకి సాయం చేస్తానని మోసం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అంటే మేము హక్కుల గురించి మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు న్యాయం మేము హక్కుల గురించి మాట్లాడద్దా మాకు అధికారం లేదా అని నేను అడుగుతున్నాను ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారం వాళ్లకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు ప్రజలకు పనిచేసే బదులు ప్రజల మీద రౌడీచం చేస్తున్నారు ఏ ఒక్క మీడియా మిత్రుడు కరెక్ట్ వార్తలు పెడితే ఎవరు మీరు పెట్టేటోళ్ళు అని మీడియా మిత్రుల మీద దాడులు చేస్తున్నారు మీడియా మిత్రుల మీద అక్రమ కేసులు పెట్టి మీడియా మిత్రులు జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఇట్లా చెయ్యొద్దని నేను ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ గారికి ప్రతి ఒక్క జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ప్రతి ఒక్క జిల్లా ఆడియో గార్లకు ప్రతి ఒక్క జిల్లా తహసీల్దార్లకు కూడా చెప్తున్నాను మీరు తప్పులు చేస్తున్నారు పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది మీరు కరెక్ట్ పేదవాళ్ళకు న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్నాను ఎందుకు చేస్తలేరు దేని గురించి చేస్తలేరు ప్ర మీరు ప్రజలకు పని వాళ్ళు ప్రజలు చితాలు ఇస్తున్నారు కదా మరి నేను చేసే మంచి పన్ను కదా ఇప్పుడు నేను పెళ్ళిళ్ళు చెప్పించాను ఎందుకు చేశాను పేదవాళ్ళు నాకు ఆశీర్వాదిస్తారు ఇస్తారు నేను ఆశీర్వాదతో మంచిగా ఉంటారు ఎందుకంటే అబద్ధాలు ఎందుకు చెప్తారు పేదవాళ్ళకు ఈ అధికార వాళ్ళని అడుగుతున్నాను నేను సత్యంతవరకు వరకు పేద ప్రజలకు సేవ చేస్తాను ప్రజ ప్రజల గురించి నేను పుట్టాను న్యాయం తప్పకుండా నేను ఎక్కడ న్యాయం ఉంటే అక్కడనే నేను సపోర్ట్ చేస్తాను ఎందుకంటే ఈరోజు కాకపోతే రేపైనా సత్యమే పనికి వస్తుంది నీతి ఏదే పనికి వస్తుంది దయచేసి అందరికీ ఇప్పుడైనా నేను కోరుకుంటున్నాను रिक्स्टूसा <laughs>